పారిశ్రామిక ప్రాంతంలో దారిమైసమ్మ ఆలయాల కూల్చివేతకు స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు ఎలాంటి సంబంధం లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు. స్థానిక అధికారులు అత్యుత్సాహంతో ఈ దుశ్చర్యకు పాల్పడినట్లు సూచించారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోదండ రామాలయ కమిటీ చైర్మన్ గట్ల రమేష్, మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాల్ స్వామి మాట్లాడుతూ మైసమ్మ ఆలయాల కూల్చివేత దురదృష్టకరమని విచారణ వ్యక్తం చేశారు. అధికారులు ఏకపక్షంగా చేసిన ఈ తప్పిదాన్ని స్థానిక ఎమ్మెల్యేకు ఆపాదిస్తూ పలువురు నాయకులు అసత్య ప్రచారాలకు పాల్పడడం హేయమైన చర్య అని ఖండించారు. ఎమ్మెల్యే వచ్చాక ఈ ఘటనపై విచారణ జరిపించి బాధ్యులైన అధికారులపై ఖచ్చితంగా చర్యలు చేపడతారని ప్రకటించారు. ఆలయాల అభివృద్ధికి అంకిత భావంతో కృషి చేస్తున్న ఎమ్మెల్యే ఆధ్యాత్మిక ఉత్సవాల నిర్వహణకు అంగరంగ వైభవంగా కొనసాగిస్తూ వస్తున్నట్లు చెప్పారు. ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తూ ప్రతిపక్ష నాయకులు పైశాచిక ఆనందం పొందడం సరైంది కాదని సూచించారు. రహదారికి దూరంగా ఉన్న ఆలయాలను పునర్నిర్మించేందుకు ఈ రోజు నుండే చర్యలు చేపడతామని ప్రకటించారు. డివిజన్ల వారీగా స్థానికులు స్థలం చూపిస్తే అక్కడ పెద్ద ఎత్తున ఆలయాన్ని నిర్మించేందుకు కూడా ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నారని చెప్పారు. గడిచిన 2 సంవత్సరాల కాలంలో దాదాపు 1000 కోట్ల రూపాయల నిధులతో స్థానికంగా అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ అభివృద్ధిని జీర్ణించుకోలేకనే పలువురు పనికట్టుకొని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ప్రజలు ఇలాంటి ప్రచారాలను నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు.
ఒక దురదృష్టకర సంఘటన మన గోదావరిఖనిలో మైసమ్మ, దారి మైసమ్మ దేవాలయాలను, అంటే అఫ్కోర్స్ అవి ఆ చిన్న చిన్న షెడ్లను కూల్చేసే క్రమంలో జరిగిన సంఘటనలన్నీ కూడా మీ అందరికీ తెలుసు. దాన్ని వల్ల కొంతమంది దానికి కాంగ్రెస్ పార్టీపై నెపం నెట్టే పనిలో బిజీగా ఉండి సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, నానా యాగి చేసే కార్యక్రమం జరుగుతుంది. దాని గురించి మేము చెప్పేది ఏంటంటే, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ లేకుంటే రోడ్లకు అడ్డంగా ఉన్నాయనో ఏదో ఒక కారణం చేత అధికారులు తీసేసే ప్రయత్నంలో ఎక్కడనో చిన్న పొరపాటు జరిగి అత్యుత్సాహంతో ఏమైనా పొరపాటు జరిగితే జరగచ్చు, కానీ ఈ విషయంలో ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారికి సంబంధం లేదు. ఇది ఎమ్మెల్యే గారి దృష్టిలో లేకుండా జరిగిన పని. అలాంటి సంఘటన జరిగినందుకు, ఆ దురదృష్టకరణ సంఘటన జరిగినందుకు మేము కూడా చింతిస్తున్నాం. ఈ విషయంలో ఎలాంటి హిందువుల మనోభావాలు కానీ ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా కానీ దానికి తప్పనిసరిగా మేము కూడా చింతిస్తున్నాం. జరిగిన దాని మీద తప్పనిసరిగా మా ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే విచారణ జరిపించి సంబంధిత బాధ్యుల మీద తప్పనిసరిగా చర్యలు ఉంటాయి, చర్యలు తీసుకుంటారు, అందులో అనుమానమే లేదు. అదేవిధంగా ఇదే కొంతమంది ఇక్కడ జరిగే అభివృద్ధిని చూసి ఓర్వలేక ఎట్ సేమ్ టైం ఎక్కడ అవకాశం దొరికితే ఎమ్మెల్యే గారిని డ్యామేజ్ చేద్దామనే పని కట్టుకొని ఇలాంటి ఏమైనా జరుగుతాయా, జరగంగానే ఎమ్మెల్యే గారి మీద బురద చల్లుదామనే ఒక కాన్సెప్ట్ తోటి కొంతమంది పని లేని నాయకులు, పనికి మాలిన నాయకులు ఈ గోదావరి కన్నా తయారైనలు. వాళ్ళు ఎమ్మెల్యే మీద బురద చల్లే ప్రయత్నం చేస్తాను. పండుగలకు కానీ, ముస్లిం పండుగలకు కానీ, ఏ క్రిస్టియన్ పండుగలకు కానీ, ఎక్కడ కానీ ఎవరికి తక్కువ చేయకుండా అద్భుతమైన పాలన ఈ ప్రజా ప్రభుత్వం నిర్వహిస్తుంది. అందులో భాగంగా మా ఎమ్మెల్యే గారు ఇంకొక అడుగు ముందే ఉంటారు కానీ ఏ విషయంలో వెనకకు తగ్గే ముచ్చటే లేదు. ఎన్నడూ పిల్లికి బిచ్చం పెట్టనోడు, తర్వాత ఒక గుడికి చందా రాయనోడు, ఇంతవరకు ఒక గుడి కార్యకలాపాలు చూడనోడు, ఒక్కనాడు గుడికి పోనోడు, కొంతమంది నాయకులు, అదేవిధంగా కొంతమంది అంధభక్తులు, వాళ్ళు ఏదన్నా కానీ అది జరిగింది, మంచి జరిగిందా చెడు జరిగిందా, అది ఎవరి ప్రమేయం ఉన్నది ఎవరి ప్రమేయం లేదు చూసే లేదు. సోషల్ మీడియాలో ఏడ పడితే ఆడ నోటికి వచ్చినట్టు ఒక్కొక్కడు అంత వల్గర్ లాంగ్వేజ్ వాడుకుంటా ఆరోపణలు చేస్తాను. దయచేసి మీ అందరికి ఒకటే చెప్తాను, గుళ్ళ విషయంలో ఇంతవరకు రామగుండం కాదు, నాకు తెలిసి మేడారం ఉన్నప్పటి నుంచి కూడా మన గోదావరి కాని చరిత్రలో ఏ గుడికి కానీ ఏ ఆధ్యాత్మిక ధార్మిక సంస్థలకు కానీ ఒక్క రూపాయి తెచ్చిన ఎమ్మెల్యే గోదావరి కానిలో ఉన్నాడా? అదే మా ఎమ్మెల్యే గారు మీ అందరికీ తెలుసు. నేను ఇంతకుముందు చెప్పిన సమ్మక్క జాతర కావచ్చు, రామాలయంలో కళ్యాణం కావచ్చు, అంజన ఇప్పుడు మీ అందరికీ తెలుసు. బీపవర్ టర్నింగ్లా ఒక ట్రస్ట్ ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే గారి సారథ్యంలో కొన్ని కోట్ల రూపాయలతోటి పంచముఖ హనుమాన్ను నభూతో నా భవిష్యత్ అనే రీతిలో 150 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాను.
నిన్న రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి ఈ ప్రాంతంలో జరిగిన చిన్న చిన్న రోడ్లపై ఉన్న టెంపుల్స్ను ఏదైతే కూల్చివేత జరిగిందో అది చాలా దురదృష్టకరం. అధికారుల అత్యుత్సాహం, ప్రజాప్రతినిధులకు తెలవకుండా అధికారులు చేసిన తప్పిదం. ఈ అధికారులు ఎవరైతే తప్పిదం చేసినారో దానికి ఖచ్చితంగా వాళ్ళు నైతిక బాధ్యత వహించవలసి ఉంటుందనేది గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న మాట్లాడి, రాత్రి మాట్లాడి చెప్పడం జరిగింది. ఈ అధికారులు చేసిన తప్పిదాన్ని కూడా నిన్న ఒక టీఆర్ఎస్ పార్టీకి చెందిన రామగుండం నాయకుడు దాన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారి మీదకే రుద్దేతందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ నాయకునికి కొంచెం జ్ఞానము బుద్ధి కల్పించాలని చెప్పేసి ఆ పోచమ్మ తల్లిని వేడుకుంటా ఉన్నాం. ఎందుకంటే వాళ్లకు నిత్యము ఏదో ఒకటి ఎమ్మెల్యే గారిని ఎట్లా బదనాం చేయాలనే ఆలోచన తప్ప రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలకు మనం ఏమన్నా చేయగలుగుతామా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనం ఏమన్నా చేయగలుగుతామా, అభివృద్ధి చేస్తూ ఉంటే దాంట్లో ఏమన్నా మనం పాలు పంచుకోగలుగుతామన్న ఆలోచన లేకుండా కేవలం రాజ్ ఠాకూర్ గారిని ఎట్లా బదనాం చేయాలనే ఆలోచనతోటి ఒకదానితోటే ముందుకు వెళ్తూ ఉన్నారు. నిజంగా గుళ్ళు ఏదైనా చిన్న చిన్న గుళ్ళు ఉంటే కూలగొట్టాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఎంత దుర్మార్గం అంటే ఎమ్మెల్యే గారు కోట్ల రూపాయలు ఇవాళ మా సోదరుడు మాట్లాడినట్టు రామగుండం గుండాల మీద దాదాపుగా 20 కోట్ల సొంత నిధులతోటి కొండగట్టు దేవాలయాన్ని తలపించే విధంగా ఇవాళ దాదాపుగా 125 అడుగులతోటి హనుమాన్ టెంపుల్ నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఎవరినన్నా ఒక రూపాయి చందా అడిగిండా? ఎవరినన్నా ఇబ్బంది పెట్టిండా? ఇది నా సంకల్పం, ఇక్కడ హనుమాన్ టెంపుల్ వెలిసిందని చెప్పేసి విహెచ్పికో విశ్వ హిందూ పరిషత్తులో ఆర్ఎస్ఎస్ వాళ్ళందరూ వచ్చి కూడా కొబ్బరికాయలు కొడుతూ ఉంటే ఇది నేనే సొంతగా నిర్ణయం తీసుకొని నా సొంత డబ్బులతోటి నిర్మాణం చేస్తామని దాదాపుగా 20 కోట్ల రూపాయలతోటి ఇవాళ కొండగట్టును తలపించే విధంగా అక్కడ నిర్మాణం జరుగుతూ ఉన్నది. నిజంగా కూడా ఇవాళ బసంత్ నగర్లో వన్ వే ఉన్నప్పుడు ఎంతోమంది యాక్సిడెంట్లు అయి చనిపోవడం జరిగింది. అక్కడ గౌరవ మనాలి ఠాకూర్ గారు అక్కడ పోయి పూజలు చేసి వచ్చేసి ఆమె అక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇబ్బంది అవుతున్నాయి, ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ 20 కోట్ల రూపాయలు పెట్టి టెంపుల్ కట్టిస్తాను మంచిగానే ఉన్నది, కానీ ప్రజల కాడ రోడ్ల మీద ఇబ్బంది జరుగుతూ ఉన్నదంటే ఇలా బసంత్ నగర్ అధికారులతోటి మాట్లాడేసి కొంత సొంత డబ్బులు పెట్టుకొని ఇలా దారిమైసమ్మ టెంపుల్ దాదాపుగా 2-3 కోట్ల రూపాయలతోటి ఇలా ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చేందుకు పనిచేస్తూ ఉన్నాడు గౌరవ ఎమ్మెల్యే గారు. గుళ్ళు కట్టేటోని అభినందించుడు పోయి గుళ్ళు కూలగొట్టేటోని ఇబ్బంది చేసుడు పోయి దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఆపాదించి ఎమ్మెల్యేనే చేస్తూ ఉన్నాడు. ఇన్ని వేల కోట్లు, దాదాపుగా వేల కోట్ల రూపాయలతోటి ఈరోజు ఎమ్మెల్యే గారు గుళ్ళను కట్టిస్తూ ఉంటే వాడు గుడి కూల కొడతా ఉన్నాడు. ఏం పని లేక పాట లేక చౌరస్తలో వచ్చి కూర్చొని ఈరోజు అభివృద్ధిని చూసి ఓర్వలేక ఎమ్మెల్యే గారు ఇట్లా అభివృద్ధి చేస్తే 20 ఏళ్ళు బతకపోతాడు, మళ్ళీ వాడు గెలవాడు, మా పరిస్థితి ఏంది, మాకు రాజకీయ భిక్ష లేదు, ఇన్ని రోజులు ఈ రాజకీయ భిక్షతోటి మేమందరం కూడా కోట్ల రూపాయలు అక్కడ సంపాదించుకున్నాము, ఆ సంపాదన అంతా ఒడగొడతాడు ఈ ఎమ్మెల్యే వచ్చి అనే బాధ తప్ప వీళ్ళకు ఎక్కడ ప్రజల మీద ప్రేమ కానీ ప్రజలకు ఏదన్నా లాభం చేయాలన్నా కానీ ఎక్కడ కూడా లేదు.
ఇంకా ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వలింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, కొలిపాక సుజాత, ముస్తఫా, చెరుకు బుచ్చిరెడ్డి, హనుమ సత్యనారాయణ, కళ్యాణి, సింహాచలం, గుండేటి శంకర్, హమీద్, సతీష్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.